ఇంట్లో ఎక్కడో అరవై సంవత్సరాల ముసలావిడ ఇంట్లో పడుకొని నిద్రపోతూ ఉంటే ఒంటరిగా ఆవిడని రేప్ చేశారు. ఆవిడ దగ్గర ఏం అశ్లీలత ఉండిందని. అలానే జరిగినటువంటి మోస్ట్ ఆఫ్ the రేప్లు, మర్డర్లు ఇవన్నింటి కేసు, ఈవెన్ లేటెస్ట్ గా తాడేపల్లి ఇష్యూలో ఒక ప్రాస్టిట్యూట్ ఆవిడ, ప్రాస్టిట్యూట్ వృత్తిగా ఎంచుకున్నటువంటి ఆవిడ కూడా శారీలో ఉంది. జీన్స్ టీ షర్ట్ లో ఉన్నటువంటి ప్రాస్టిట్యూషన్ చేసే వాళ్ళ మీద ఏమి జరగలేదు. ఆ హత్య శారీలోనే ఉందనుకుంటారు మనం, ఆ డెడ్ బాడీని కూడా చూసాము. శారీలోనే ఉన్నటువంటి ఆవిడని కూడా చంపారు. అంటే ఇక్కడ చూసే దృష్టి, ఆలోచన తీరు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్న జరిగేటువంటి నేరాల మీద కానీ బట్టలు కాదు అన్నది ఒక సైడ్ నుంచి మనకు అర్థమవుతున్న అంశం. అలాగనే ఆయన చెప్పింది నేను రాంగ్ అని అన్నాను, ఎందుకంటే మంచి చెప్పారు, దాన్ని తీసుకోవాలి మనం, మంచినే తీసుకోవాలి, అందులో చెడుని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ అలాగే నేరాలు ఏమన్నా డ్రెస్సింగ్ వల్ల జరుగుతాయంటే ఇది hundred percent quite opposite statement. బట్టల వేషధారణకి జరుగుతున్నటువంటి నేరాలకి సంబంధమే లేదు. ఇప్పటివరకు జరిగినటువంటి కేసులు అన్నింటిలో కూడా తెలుగు రాష్ట్రాల నుంచే తీసుకున్నాం, మిగతా స్టేట్స్ మనకు సంబంధం లేదు. తెలుగు రాష్ట్రాల నుంచి తీసుకున్నటువంటి అన్ని మర్డర్ కేసులు, అన్ని రేప్ కేసులు కూడా క్లియర్లీ ఒంటి నిండా బట్టలతో ఉన్నటువంటి వాళ్ళ మీద జరిగాయి. ఎక్కడా కూడా బికినీలో లేదంటే షార్ట్స్ మోకాళ్ళకు పైకి వేసుకున్న వాళ్ళ మీద జరగల, ఇది క్లియర్.